ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకునబడిన లేఖన నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయమున మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగాన్ని అనుసరించి అనేక ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేడు మనం చదువుకున్న ఈ లేఖనాన్ని మరొక్కసారి మనం చదువుదాం. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రియదేవుని పిల్లారా, ఈ రోజున మానవ జీవితంలో ఈరోజు అనేక సంవత్సరములు గతిస్తూ ఉన్నాయి, అనేక నెలలు గతిస్తూ ఉన్నాయి, అనేక వారాలు మరి గతించిపోయి ఉన్నాయి. ప్రియదేవుని పిల్లారా, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మరి మన జీవితంలో యాభై రెండు వారాలు, యాభై రెండు ఆదివారాలు మన జీవితాన్ని గతించిపోయాయి. ఇక యాభై మూడవ ఆదివారం అంటూ ఏది కూడా లేదు ఈ సంవత్సరానికి సంబంధించి. ఇప్పటికైనా నీ జీవితంలో ప్రభువును ఎంతవరకు నీవు అర్థం చేసుకోగలిగావు? ప్రభువు యొక్క ఆ గొప్పతనాన్ని, ప్రభు యొక్క నామములో ఉన్నటువంటి, ప్రభువులో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని ఎంతవరకు నీవు మరి అనుభవించగలిగావు? ఈ నూతనమైనటువంటి సంవత్సరంలోనికి ఒక్క దినంలోనే మనము ప్రవేశింపబోతా ఉన్నాం. ఈ కడవరి దినాన్న, ఈ చివరి దినాన్న, ఈ చివరి రోజులో నీవు నీ జీవితంలో ప్రభువుకి ఇప్పుడైనాను మరి సమయాన్ని ఇవ్వటానికి ఇష్టపడతా ఉన్నావా? ప్రియదేవుని పిల్లారా, మానవుడు తాను లేచిన దగ్గర నుంచి అనేకమైనటువంటి మోసాలు, అనేకమైనటువంటి మరి దేవునికి వ్యతిరేకమైన క్రియలను కలిగి ఈనాటికి కూడా దేవునికి మరి అవమానం తెచ్చేవారిగా, దేవునికి దుఃఖాన్ని తెచ్చేవారిగా ప్రజలు మారుతూ ఉన్నారు, ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ప్రియదేవుని పిల్లలారా, ఈనాడు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు జరిగించినటువంటి ఆ భయంకరమైనటువంటి క్రియలు, దేవునికి ఇష్టం లేని, దేవుని వాక్యానికి విరుద్ధమైనవి, మరి దేవునికి మరి దేవుని స్వభావానికి విరుద్ధమైనవి, దేవుని గుణలక్షణాలకు విరుద్ధమైన క్రియలను కలిగి ఈ రోజున దేవుని సన్నిధికి, దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క మరి పాదాలను విడిచిపెట్టి ఈ రోజున మరి ఒంటిగా మిగిలిపోతా ఉన్నావు. ఎన్ని సంవత్సరాలు నీవు ఈ జీవితాన్ని గడుపుతావు? నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ శోధన, నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ వేదన, నీలో ఉన్నటువంటి ఆ యొక్క హృదయ వేదనను ఎంతకాలం భరిస్తావు? నీ వలన అవుతుందా? దాన్ని తీసివేయగలిగినటువంటి వాడు క్రీస్తు ప్రభుల వారని, నీవు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు అని ఎంతకాలము నీవు గుర్తించుకుంటా ఉంటావు? కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు కదా, నీలో ఉన్నటువంటి ఈ అక్రమములన్నిటినీ తొలగించుకో. ఈ చివరి దినాన్న ప్రభు మనల్ని కోరుతూ ఉన్నాడు, ఈ అక్రమములన్నిటినీ, అక్రమ క్రియలన్నిటిని మనం విడిచిపెడితే ఆయన అంటున్నాడు కదా, దేవుడు అంటున్నాడు, మరి నూతన హృదయాన్ని ఇస్తానంటున్నాడు. ప్రియదేవుని పిల్లారా, మొదటిగా మనము మన జీవితంలో ఉన్నటువంటి దేవునికి విరుద్ధమైన, వాక్యమునకు విరుద్ధమైన, మరి సన్నిధికి విరుద్ధమైన, దేవుని గుణలక్షణాలకు విరుద్ధమైనటువంటి ఆ అక్రమ క్రియలన్నిటిని విడిచిపెట్టేసి నువ్వు ఆయన పాదాలు చెంత పట్టుకుని నువ్వు బ్రతిమలాడుకుంటే ఆయన నీకేమిస్తానంటున్నాడో తెలుసా? నూతన హృదయాన్ని ఇస్తానంటున్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఈ సంవత్సరాంతమున నీకు కావాల్సిందేమిటి? నీవు దేనికోసం పరుగులెడుతూ ఉన్నావు? దేనిని ఆశించి నీవు ఈ లోకంలో మరి నీవు పరుగులెడుతూ ఉన్నావు, మరి ప్రాకులాడుతూ ఉన్నావు? మరి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. సమస్తాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుడు, మరి సమస్త ఆశీర్వాదాలను తన హస్తములో కలిగి ఉన్నటువంటి దేవుడు ఈరోజు నిన్ను అడుగుతా ఉన్నాడు. నీకు నూతన హృదయం ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాడు. అలాగుననే నీకు నూతనమైనటువంటి బుద్ధిని, నూతనమైన బుద్ధిని ఇవ్వటానికి ఇష్టపడతా ఉన్నాడు.
ఎప్పుడో తెలుసా? నీలో ఉన్న అక్రమ క్రియలు. ఈ అక్రమ క్రియలు నాలో ఎక్కడ ఉన్నాయి అని నీవు అనుకుంటున్నావేమో. ఒక్కసారి నీవు నీ గదిలోనికి వెళ్ళి మోకరించి, ప్రభువా నాలో ఏ అక్రమ క్రియలు ఉన్నాయి నాకు తెలియటం లేదు అని నీవు ఒంటరిగా నీ గదిలోనికి వెళ్ళి నీవు ప్రార్థన చేసినప్పుడు ప్రభువు నీకు సమస్తాన్ని ఆయన కనుపరచగలడు. నీలో ఉన్న ఆ అక్రమములన్నిటినీ ఈ సంవత్సరాంతమున తీసివేసుకోవాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. నీలో ఉన్న అక్రమములన్నిటినీ తీసివేసుకోవాలనే ఆశ నీలో ఉందా? ఆశ నీలో నూతనమైనటువంటి హృదయాన్ని తెచ్చిపెడుతుంది, నూతనమైన బుద్ధిని నీకు తెచ్చిపెడుతుంది. ప్రియ దేవుని పిల్లారా, నా ప్రియ సంగమా, నా ప్రియ దేవుని కుటుంబమా, మీకు ఈ ప్రభు యొక్క మరి వాక్యాన్ని, ఈ ప్రభు యొక్క మాటలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఇంతవరకు ఈ సంవత్సరాంతమున ఒక నిర్ణయం చేయండి. ఇదిగో నాలో ఈ అక్రమం ఉంది నాయన, నాలో ఈ వాక్య విరుద్ధమైనటువంటి స్వభావం ఉంది నాయన. ఈ సంవత్సరం అంతా కూడా అయ్యా నా పొరుగు వారిని నేను దూషించాను, నా పొరుగువానికి కీడు చేయాలనే తలంపు కలిగి ఉన్నాను. నాకు తెలియకయే నా పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యములు, అబద్ధమైనటువంటి మరి దేవుని వాక్య విరుద్ధమైనటువంటి అనేకమైనటువంటి కల్పించి చెప్పానయ్యా. అయ్యా నా జీవితంలో ఉన్నటువంటి ఈ యొక్క చెడ్డ క్రియలను, ఈ అక్రమ క్రియలను విడిచిపెడుతున్నాను. అయ్యా నాలో నూతనమైన బుద్ధిని, నూతనమైన హృదయాన్ని నాకు ఇవ్వవా అని నీవు ప్రార్థించగలవా? ఈ సంవత్సరాంతమున ప్రభువు నీ నుండి కోరుకుంటూ ఉన్నాడు. నీవు నూతనపరచబడాలని, నూతనమైన బుద్ధితో నీవు నూతనమైన సంవత్సరంలో అడుగు పెట్టాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఆయన కోరిక, ఆయన ఉద్దేశము ఒకటే. ఆయన చిత్తము మీ జీవితాల్లో నెరవేర్చుకోవాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఆయన ఉద్దేశాలను మీ ద్వారా ప్రపంచానికి తెలియచేయాలని ఆశపడతా ఉన్నాడు. ఎంతకాలము ఆయన చిత్తానికి, ఆయన ఉద్దేశానికి వ్యతిరేకంగా అక్రమ క్రియలను కలిగి ఉంటావు? ఈ సంవత్సరాంతమున నీలో ఉన్నటువంటి ఆ అక్రమములన్నిటినీ తీసివేసుకుంటానని ప్రభు దగ్గర వబడ వడంబడిక చేయి. ఈరోజు ప్రభువు నీ సన్నిధిలో నీ యొక్క హృదయంలోనికి రావటానికి, నీ ఇంటిలోనికి రావటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రభు మీ కుటుంబాలను దర్శించునుగాక. మీలో నూతనమైన హృదయము, నూతనమైన బుద్ధిని దేవుడు నూతనముగా పుట్టించునుగాక. మీలో ఉన్న అక్రమ క్రియలన్నిటినీ మరి మీరు విడిచిపెట్టినట్లుగా ప్రభువు సహాయం చేయునుగాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతులైన తండ్రి, మా మంచి దేవా, మీకు వందనాలు నాయన. దేవా, ఈరోజు మేము చేసిన అక్రమ క్రియలు, నైనా మా మీద సాక్ష్యం పలుకుతా ఉన్నాయి తండ్రి. అయ్యా, ఎవరైతే నైనా ఈ అక్రమమైన క్రియలను కలిగి ఉన్నారో వారందరూ నీ పాదాల చెంత వేడుకుంటూ ఉన్నారు నాయన. అయ్యా, వారిలో ఉన్నటువంటి ఆ అక్రమ క్రియలన్నిటిని తీసివేసుకొని నూతనమైన హృదయాన్ని, నూతనమైన బుద్ధిని పొందుకోవాలని ఆశపడతా ఉన్నారు నాయన. అట్లాంటి మనస్సు కలిగినటువంటి వారు నిజముగా నీ సన్నిధిలోనైనా వారి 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 జీవితాన్ని ఒప్పుకుంటున్నటువంటి వారిని మీరు దర్శించమని, వారిలో ఉన్న అక్రమ క్రియలన్నిటిని విడిచిపెట్టి నూతనమైన హృదయాన్ని, నూతనమైన బుద్ధిని వారు తెచ్చుకున్నట్లుగా మీరే వారికి అనుగ్రహించమని ఈ దినం మంచి పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచండి. బలహీనులైన వారిని బలపరచండి, వ్యాధిగ్రస్తులైన వారిని స్వస్థపరచండి. ఇప్పటికేనైనా అనేక మందిని నీవు స్వస్థపరిచినావని అయా, ఇదిగో వారిని సాక్షులుగా మీ సన్నిధిలోనైనా మీ సమాజంలో వారిని నిలుపుమని తండ్రి. ఈరోజు నైనా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలందరి మీద మీ ఆత్మను కుమ్మరించమని నూతనమైన దయా కిరీటముతో వారిని అలంకరింపచేశారు నాయన. అయా, ఇదిగో నీకు ఉపయోగపడే పాత్రలుగా వారి నాయన ఉపయోగపడటానికి సహాయము దయచేయమని, నీ సువార్త ప్రపంచమంతటా ప్రకటింపబడుటకు సహాయము దయచేయమని, ఘనతయు మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.